బైబిల్ మొత్తంలో మీరు ఏ పాస్టర్ అన్నా కానీ ఒక్కసారి, లేకపోతే చర్చికి వెళ్తున్న క్రైస్తవులు కానీ ఎవరైనా ఒక్కరినైనా అడగండి, ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ మొత్తంలో మంచి విషయం. ఇది మీ మత గ్రంథం, ఈ గ్రంథాన్ని మించిన గ్రంథం ప్రపంచంలో ఏది లేదని చెప్పేసి మీరు చెప్పుకొస్తున్నారు.
అవును.
అట్లాగే ఈ మీరు మిగతా గ్రంథాలు చదవకుండా మిగతా గ్రంథాలన్నీ ఫేక్, ఇదే నిజము, ఇదే సైంటిఫిక్ ఆధారాలు అని చెప్పి చెప్తున్నారు కదా. మరి ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి ఒక్కసారి ఎవరన్నా అడగండి సార్. వాళ్ళు చెప్పేది ఏంటంటే, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించండి, నీ శత్రువుని సైతం ప్రేమించండి, నీ పొరుగు వారిని ఆశించకండి. ఇది కూడా నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించండి అని చెప్పిన బైబిల్లో ఆ యేసు కూడా నిన్ను వల్ల నీ పొరుగు వారైన ఇజ్రాయేల్ దేశస్తుని ప్రేమించండి అంటే అది ఒక ఇజ్రాయేల్ ఒక దేశానికి సంబంధించింది.
ఓకే.
స్పష్టంగా బైబిల్లో పాత నిబంధన గ్రంథంలో యెహోవా ఏమంటాడంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి మొత్తం సకల జనులందరిలోకెల్లా ప్రత్యేకించి నేను ఒక ఇజ్రాయేల్ దేశాన్ని మాత్రం ఎన్నుకున్నాను అని అంటాడు. కొత్త నిబంధన గ్రంథంలో యేసు కూడా నేను నశించిన ఇజ్రాయేలీల వద్దకే తప్ప నేను ఎవరి వద్దకు రాలేదు, మీరు సువార్త అన్యుల జనులు వెళ్ళి అన్యులకు మీరు సువార్త చెప్పవద్దు, నేను ఇజ్రాయేలీల దేశం కోసమే వచ్చాను అంటాడు.